మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి చెందటంతో పార్లమెంటు ఎన్నికలను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో పార్లమెంట్ ఎన్నికలలో సత్తా చాటి బీఆర్ఎస్ పరువు నిలబెట్టాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం వరంగల్ లోక్ సభ పరిధిలోని ముఖ్య నాయకులతో కేసీఆర్ సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో లోక్ సభ ఎన్నికల్లో పోటీ చేసే మరో ఇద్దరు బీఆర్ఎస్ అభ్యర్థుల పేర్లను కేసీఆర్ ప్రకటించారు. చేవెళ్ల నుంచి కాసాని జ్ఞానేశ్వర్, వరంగల్ నుంచి డాక్టర్ Kadiyam Kavya పేర్లను వెల్లడించారు. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన జ్ఞానేశ్వర్ ఇటీవలే టీడీపీ నుంచి బీఆర్ఎస్ లో చేరారు. గత లోక్ సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి బీఆర్ఎస్ నేత పసునూరి దయాకర్ గెలిచారు. అంతకు ముందు రెండు వేల పదిహేను ఉప ఎన్నికల్లోనూ ఆయనే విజయం సాధించారు. కాగా వచ్చే లోక్ సభ ఎన్నికలకి సంబంధించి తొలి జాబితాలో నలుగురు అభ్యర్థులను ప్రకటించారు. ఖమ్మం నుంచి సిట్టింగ్ ఎంపీ Nama Nageswara Rao, మహబూబాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత, కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి Koppula Eshwar పేర్లను ఇదివరకే ఖరారు చేశారు. అంతేకాకుండా ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్, బీఎస్పీ పొత్తు ఖరారు కావడం జరిగింది. రెండు జాతీయ పార్టీల నుంచి తెలంగాణను కాపాడుకునేందుకే పొత్తు పెట్టుకున్నట్లు ఇరు పార్టీలకు చెందిన అగ్రనేతలు గత వారంలో మీడియాతో తెలిపారు. ఈ రకంగా పార్లమెంట్ ఎన్నికలకు కేసీఆర్ సిద్ధపడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.